ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అద అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. 16వ శ్లోకం. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ కౌంతేయ, మనము నివసించే లోకము నుంచి బ్రహ్మలోకము వరకు ఉన్న అన్ని లోకములు మహాప్రళయం కాలంలో నశించిపోయేవే, మరలా పుట్టేవే, ఏవీ శాశ్వతము కాదు. పరమాత్మతత్వము ఒక్కటే సత్యము. కాబట్టి ఆ పరమాత్మను పొందితే తిరిగి జన్మ ఉండదు. మనకు పునర్జన్మ అంటే ఈ భూమి మీద పుట్టటం అనే మనకు తెలుసు. పరమాత్మ ఇదే కాదు, ఏది కూడా శాశ్వతం కాదు, అన్నీ అశాశ్వతమే అని అంటున్నాడు. అదేంటంటే మనము మూడు లోకాల గురించి తెలుసుకున్నాం. అవి భూలోకము, భువర్లోకము అంటే అంతరిక్షము, సువర్ణలోకము అంటే స్వర్ణలోకము. ఇవి కాక పైన 6, కింద 6 లోకాలు ఉన్నాయి. అవే భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. అలాగే కింద కూడా భూతలము, అతలము, వితలము, సుతలము, మహాతలము, రసాతలము, పాతాళము, భూలోకముతో కలిసి పైన 7, కింద 7 లోకాలు ఉన్నాయి. వీటన్నిటికంటే ఉత్తమమైనది పరమపదము. ఈ 14 లోకాలు కూడా అశాశ్వతములు, అంటే బ్రహ్మలోకము కూడా అశాశ్వతము అని ఈ శ్లోకంలో చెబుతున్నారు. బ్రహ్మలోకము మొదలుకొని అన్ని లోకములు కూడా శాశ్వతములు కావు. ఏ లోకమునకు పోయినా మరలా పునర్జన్మ తప్పదు. ఈ బ్రహ్మలోకంలో సహా ఈ లోకాలు అన్ని దేశము, స్టేటు, కాలము టైములకు లోబడి ఉంటాయి. దానినే limited by time and space అని అంటారు. మనమంతా కూడా దేశ కాలములకు లోబడి ఉన్నాము. మనము నిలబడితే 2 అడుగులు పొడుగు, 2 అడుగులు వెడల్పు, 6 అడుగుల ఎత్తు, మొత్తం 24 ఘనపు అడుగులు. ఎక్కడకు పోయినా మనం ఆక్రమించేది ఈ 24 ఘనపు అడుగులే. మనం ఈ 24 ఘనపు అడుగులకు పరిమితమై ఉన్నాము. అలాగే మనం అందరం 100 ఏళ్ల కన్నా ఎక్కువ కాలం బతకటం లేదు. ఎక్కడా ఓ చోట 100 ఏళ్ళు దాటుతున్నారు. కానీ సాధారణంగా మన కాల పరిమితి 100 ఏళ్ళు కాబట్టి మనమందరం కాలమునకు దేశమునకు పరిమితము. జన్మ ఎత్తిన అందరూ ఈ దేశకాలమునకు లోబడి ఉంటారు. కానీ పరమ పదమును పొందిన వాడికి దేశకాలములతో నిమిత్తము లేదు. ఎందుకంటే వాడు మరలా జన్మ ఎత్తడు. ఈ 14 లోకములలో భూలోకము, కర్మలోకము, మిగిలినవి అనుభవలోకములు, అంటే కర్మలు చేయటం, వాటి ఫలితములను అనుభవించటం, మరలా కర్మలు చేయటం, కర్మ అనుభవం, రెండూ లేని లోకము పరమపదము. అక్కడ శాశ్వతానందము తప్ప మరొకటి లేదు. అటువంటి వాడికి పునర్జన్మ, దాని వలన కలిగే శరీరము, దేహము, కాలము, కర్మ, అనుభవము అంటూ ఏమీ ఉండవు. అన్ని లోకాలు నశించిపోయినా పరమపదము నశించదు. ఆ పరమపదము పొందితే మరలా జన్మ ఉండదు. 17వ శ్లోకం. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాం తాం తేహోరాత్ర విదో జనాః. 1000 యుగములు గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, అలాగే 1000 యుగములు గడిస్తే బ్రహ్మకు ఒక రాత్రి. ఈ విధంగా కాల పరిమాణమును ఎవరు తెలుసుకుంటారో వారు బ్రహ్మ యొక్క రాత్రింబగళ్ళు గురించి బాగా తెలుసుకోగలరు. కింద శ్లోకంలో బ్రహ్మలోకం కూడా అశాశ్వతం కాదు అని చెప్పిన కృష్ణుడు బ్రహ్మకు కూడా మన మాదిరే రాత్రి పగలు ఉన్నారయ్యి అని తెలియజేశాడు. అంటే బ్రహ్మలోకంలో కూడా కాలం ప్రవర్తిస్తూ ఉంటుంది. కాలమునకు లోబడినది ఏది శాశ్వతం కాదు అని అంతరార్థం. దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం.
కిందటి శ్లోకంలో బ్రహ్మలోకం గురించి చెప్పాడు కాబట్టి దాని గురించి కాస్త వివరణ ఇస్తున్నాడు. ఈ బ్రహ్మలోకంలో అంటే సత్యలోకంలో బ్రహ్మగారు ఉంటారు. బ్రహ్మగారికి 1000 యుగాలు గడిస్తే ఒక పగలు అవుతుంది. మరలా 1000 యుగములు గడిస్తే ఒక రాత్రి అవుతుంది. ఈ విధంగా 2000 యుగములు కలిస్తే బ్రహ్మగారికి ఒక రోజు. బ్రహ్మ కాలము కాలమానము ఇది అని తెలుసుకోవాలి. ఇక్కడ ఒక వివరణ. మనకు 4 యుగములు ఉన్నాయి. అవి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఇటువంటి యుగములు 1000 యుగములు గడిస్తే బ్రహ్మగారికి ఒక పగలు, 1000 యుగములు గడిస్తే బ్రహ్మగారికి ఒక రాత్రి అని అర్థం. అంటే 2000 యుగములు కలిస్తే బ్రహ్మగారికి ఒక రోజు అని అర్థం. అటువంటి రోజులు 360 అయితే బ్రహ్మకు ఒక సంవత్సరం. అటువంటి సంవత్సరం 100 బ్రహ్మగారి ఆయుర్దాయం అంటే 7,20,00,000 యుగాలు అన్నమాట. యుగానికి ఎన్ని సంవత్సరాలు అనేది అవి దేవ సంవత్సరాలు లేక భూభ్రమణం బట్టి కలిగే సంవత్సరాల అని సందేహం వస్తుంది. ఎందుకంటే మనకు ఒక సంవత్సరం గడిస్తే దేవతా గణాలను పితృగణాలను ఒక రోజుతో సమానం. అందుకే మనం ప్రతి సంవత్సరం పితరులకు శ్రాద్ధం పెడతాం. అంటే వాళ్లకు ప్రతిరోజు భోజనం పెట్టటం అన్నమాట. ఏది ఏమైనా బ్రహ్మదేవుడు బ్రహ్మలోకం కూడా శాశ్వతం కాదు. బ్రహ్మగారి ఆయుర్దాయం కూడా సంవత్సరముల లెక్కకు లోబడి ఉంది. బ్రహ్మగారు కూడా కాలమునకు అతీతుడు కాడు అని తెలుసుకుంటే చాలు. కాబట్టి బ్రహ్మకు కూడా ఆది అంతము ఉన్నాయి అని తెలుస్తూ ఉంది. బ్రహ్మలోకము కూడా కాలమునకు లోబడి ఉంటుంది. బ్రహ్మలోకమే కాలమునకు లోబడి ఉన్నప్పుడు మిగిలిన లోకముల గురించి చెప్పే పని లేదు. అన్నీ కాలములకు లోబడి ఉంటాయి. కాలమునకు లోబడి ఉన్న ప్రతీదీ పుట్టుక చావు కలిగి ఉంటాయి. పుట్టుక చావు ఉన్నవి శాశ్వతములు కావు. కాబట్టి బ్రహ్మలోకము కూడా శాశ్వతము కాదు. ఇంకా ఈ బ్రహ్మలోకము ఎలా పనిచేస్తుంది అన్న విషయం ఇక్కడ వివరిస్తున్నాడు. 18వ శ్లోకం. అవ్యక్తాద్వ్యక్తయః సర్వా ప్రభవంత్య హరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞతే.
బ్రహ్మదేవునికి పగలు ప్రారంభమైనప్పుడు అవ్యక్తమైన ప్రకృతి వ్యక్తం అవుతుంది. బ్రహ్మదేవునికి రాత్రి కాగానే వ్యక్తమైన ప్రకృతి అంతా అవ్యక్తంగా మారిపోతుంది. బ్రహ్మలోకము నుంచి బయటకు వచ్చిన సృష్టి మరలా ఆయనలోనే లీనం అవుతుంది. బ్రహ్మ నిద్ర లేవగానే సృష్టి మొదలవుతుంది. బ్రహ్మ నిద్రపోగానే సృష్టి అంతా ఆయనలో లీనమవుతుంది. మనం రాత్రి కాగానే కళ్ళు మూసుకొని నిద్రపోతాం. మనం చూసే ఈ ప్రకృతి అంతా మనలోనే లీనమైపోతుంది. పొద్దుటే కళ్ళు తెరవగానే మన ఎదుట కనపడుతుంది. అంటే పొద్దుటే కళ్ళు తెరిస్తే సృష్టి, రాత్రి కళ్ళు మూసుకుంటే లయము. మనకు అంతే, బ్రహ్మగారికి అంతే. బ్రహ్మగారికి పగలు మొదలవగానే ప్రకృతి నుంచి సర్వ ప్రాణులు పుడతాయి. రాత్రి కాగానే సర్వ ప్రాణులు ప్రకృతిలో లీనమవుతాయి. హరే కృష్ణ.